సెప్టెంబర్ 1 నుంచి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 స్టార్ట్ అయింది. ఈ సీజన్లో హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్స్ వెళ్లిన సంగతి తెలిసిందే. వారిలో ఒకరు యాంకర్ విష్ణుప్రియ భీమినేని. యూట్యూబ్లో కెరియర్ని స్టార్ట్ చేసి బుల్లితెరలో యాంకర్గా అలరించిన విష్ణు పలు వెబ్ సిరీస్లలో కూడా నటించి మెప్పించింది. ఇప్పుడు బిగ్ బాస్లో అలరించేందుకు సిద్ధమవుతోంది. అయితే ఆమె హౌస్లోకి వెళ్ళాక తనకి సంబంధించి ఓల్డ్ వీడియో ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఎన్ని కోట్లు ఇచ్చినా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళను, బయట ఇంత అందమైన ప్రపంచం ఉంచుకొని ఎందుకు అక్కడికి వెళ్ళడం అంటూ గతంలో తను చెప్పిన ఒక వీడియోని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే ఈ వీడియోపై విష్ణుప్రియ చెల్లి పావని క్లారిటీ ఇస్తూ స్పందించారు. ఆమె పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. వైరల్ అవుతున్న విష్ణుప్రియ వీడియోని షేర్ చేస్తూ, ఆహా ఇది నాకు తెలుసు రైట్, కానీ సీరియస్గా నేను దీన్ని డినే చేయట్లేదు. తను ఒక మనిషిగా ఎదిగే ప్రాసెస్లో ఉంది. తన డెవలప్మెంట్ని, ట్రాన్స్ఫర్మేషన్ని చూడడం నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అంటూ పోస్ట్ చేసింది పావని. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్లోనే విష్ణుప్రియ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నట్లు అర్థమవుతుంది. అలాగే గతంలో ఆమె తన అమ్మగారిని చూసుకోవాలి. ఇప్పుడు తన అమ్మగారు లేరు. కొన్ని రోజుల క్రితమే ఆమె మరణించారు. అప్పటి నుంచే విష్ణుప్రియ తనని తాను కొత్తగా ఆవిష్కరించుకునే ప్రాసెస్లోనే ఉన్నట్లుగా తెలుస్తోంది.